అండి, దీంట్లో ఒక వింత ఉంది. అదేందో మీరు కనుక్కోవాలంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడాల్సిందే. ఇది షేర్ ప్రైస్ అంటే ఒకేసారి లంసమ్ అమౌంట్, ఒకేసారి అమౌంట్ని లంసమ్ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఇయర్కి ఒకసారి మామూలుగా 2020లో ఉన్న ప్రైస్కి ఇప్పుడు 2025 దాకా ఎంత రిటర్న్ వచ్చింది, ప్రజెంట్ ఎన్ని షేర్లు ఉన్నాయి, మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎంత, దాంట్లో మనకు రిటర్న్ వచ్చింది, డివిడెండ్ ఏంది, మొత్తం టోటల్ వివరిస్తాం. ఇక స్టార్ట్ టు వీడియో. 2020లో 1518 రూపాయల దగ్గర షేర్ ఓపెన్ అయింది 1 జనవరి 2020లో. ఇప్పుడు మీ nseindia.comలో పోయి ఇది డేటా చూపిస్తుంది చూడండి. 1 జనవరి 2020లో 1518 రూపాయల దగ్గర ఉంది. అయితే దీనికి మనం లంసమ్ 1 CR 1 కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి దాన్ని డివైడెడ్ బై 10 ఇయర్స్ డివైడెడ్గా చేసుకుందాం ఒకసారి. 1 CR అంటే కోటి రూపాయలు. దాంట్లో మనకి ఎన్ని షేర్లు వచ్చినాయి, 1518 రూపాయల లెక్కన ఎన్ని షేర్లు వచ్చినాయో మనం ఒక క్యాలిక్యులేషన్ రూపంలో చూపిస్తాం చూడండి. టోటల్ కోటి రూపాయలు 1518 రూపాయల లెక్కన 6587 షేర్లు మనకు బై అయినాయి. ఇక్కడ 1518 రూపాయల దగ్గర అయిన షేర్లకి ఇయర్ వచ్చేసి మనము ఒక 10 ఇయర్స్ ఉంటుంది, డివైడెడ్ బై 6580 10 ఇయర్స్ అనుకున్నాం. అంటే 658.76, అంటే రౌండ్ ఫిగర్ 660 షేర్లు అనుకోండి. 660 షేర్లని మనము పర్ ఇయర్ జనవరి, ఈ జనవరి కొన్నామంటే నెక్స్ట్ జనవరి 1వ తారీఖు నాడు ఏ ప్రైస్ అని ఉన్నాయి ఆ రోజు షేర్లని ఒక 660 షేర్లు కట్ చేసుకుంటాం. అంటే టోటల్ ఉన్న షేర్లలో 660 షేర్ డివైడెడ్ 10 టైమ్స్ అని మాట్లాడుకుంటున్నాం. అందులో 10 సంవత్సరాలు అన్నట్టు సంవత్సరానికి ఒకసారి విత్డ్రా చేస్తాం. SWP లెక్క విత్డ్రా చేస్తే మనకి ఇప్పుడున్న పోర్ట్ఫోలియో ఎంత ఉంది, మనకు వచ్చిన రిటర్న్ ఎంత, ప్రజెంట్ ఉన్న వాల్యూ ఎంత ఒకసారి చూద్దాం. ఇది ఫస్ట్ ఇయర్కి వచ్చేసరికి ఇక్కడ ప్రైస్ చూపిస్తుంది. 2020లో పెట్టిన 21 వచ్చేసరికి 1988 ఓపెన్ ప్రైస్ చూడండి, జనవరి 2021. ఇప్పుడు దీని మనం అనుకున్న రేట్ ప్రకారం 666 షేర్లకు గాను 1988 షేర్లు అంటే ప్రైస్ అంత ఉంది, అంటే 13,12,080 రూపాయలు మనకు వచ్చింది. నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి 2021 అయిపోయింది కదా, మళ్ళీ 2022లో, 2022 3 జనవరి 2022 నాడు 2365 ఉంది. 2365, 660 ఇంటూ 2365 లెక్కన మనం క్లోజ్ చేస్తే మనకు వచ్చేది 15,60,900. అలాగే మళ్ళీ 22 అయిపోయింది, 23, 2550, 660 షేర్లు 16,83,000 మనం విత్డ్రా చేసే ఈ ప్రైజ్ అనమాట. ఇప్పుడు మనకి 24 వచ్చేసి 2580, 20 80 ఇంటూ 660 అంటే 15,02,800 మనకి విత్డ్రా అయింది. ఇప్పుడు 2025 వచ్చేసరికి ఈ షేర్ స్విఫ్ట్ అయింది. ఇది మీకు తెలిసి ఉంటుంది. ఆ షేర్ అనేది లాస్ట్ వివరిస్తాను. 1214 రూపాయలు 85 పైసలు అయింది. ఇవి రెండు షేర్లు అంటే 1:1 బోనస్ వచ్చింది. ఇప్పుడు ఈ షేర్లకి మన దగ్గర ఉన్న షేర్లలో డబుల్ కట్ చేసుకోవాలి. అంటే 1320 షేర్లు 1215 లెక్కన 16,03,800 మనకు అమౌంట్ వచ్చినట్టు. అయితే టోటల్గా వచ్చిన షేర్లలో 10 లక్షల కోటి రూపాయల వాల్యూలో మనం 10 ఇయర్స్ అనుకున్నాం, 5 ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు ఎన్ని వాల్యూస్ ఉన్నాయి, ఎంత వాల్యూ మనకు ఉంది? ఆల్రెడీ 660 ఇంటూ 4 సంవత్సరాలకు గాను 2640 షేర్లు మనం కట్ చేసినాము. దాని లెక్కన మనకి ఈ ఆరు ఇండ్లకెళ్ళి 6600కి 24 60 26 40 షేర్లు తీసేస్తే 39 60 షేర్లు ఉంటాయి. 1:1 బోనస్ ఇచ్చింది కాబట్టి 39 60 39 60 అంటే 7,920 షేర్లు టోటల్ ఉన్న వాల్యూ. అయితే ఇందులో మనం 13 79 60 షేర్లలో 13 20 కట్ చేసినాం. అంటే ఇప్పుడు మనకున్న వాల్యూ ఎంత? 6,600 షేర్లు మనకు లిక్విడ్గా ఉన్నట్టు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాల్యూ ప్రకారం 6,600 ఇంటూ 13 50 అంటే 89,56,200 రూపాయలు టోటల్గా మనకి ఇప్పుడున్న వాల్యూ ప్రకారంగా. దీనికి మనం తీసుకున్న వాల్యూ అంటే ఇయర్ ఇయర్ అంటే 10 సంవత్సరానికి 70 అంటే 5 సంవత్సరాలకు గాను 78,61,000 టోటల్ వాల్యూ. అంటే మనం ఇయర్ ఇయర్ కట్ చేసిన వాల్యూ వచ్చి 78,61,000 అంటే టోటల్ వాల్యూ. అంటే మనం కట్ చేసిన అంటే విత్డ్రా చేసిన అమౌంట్. అయితే దీనికి డివిడెండ్ పరంగా చూసినా కానీ డివిడెండ్ ఫర్ ఇయర్కి వచ్చేసరికి 11 రూపాయలు ఇట్లా 7 రూపాయలు 8 9 11. ఇక్కడ చూడండి 2000 ఇక్కడ మామూలుగా 7 8 9 యావరేజ్ 10 తీసుకున్నా మన దగ్గర 6,600 అంటే దాదాపు నీకు 1 లక్ష రూపాయలు 66,000 నుంచి 70,000 రూపాయలు నీకు రౌండ్ ఫిగర్ వేసుకోండి. అంటే ఇది ప్లస్ ఇంకా 78 లక్షలు కాకుండా ఇంకో లక్ష రూపాయలు డివిడెండ్ రూపంలో మనకు అందినట్టు. అంటే ఆ రౌండ్ ఫిగర్ 80 లక్షలు వేసుకోండి. 80 లక్షలు ప్లస్ ఇప్పుడు ఉన్న వాల్యూ 89,56,200 అంటే మనం టోటల్ పెట్టిన అమౌంట్ ఎంత అంటే కోటి రూపాయలు. అంటే ఈ ఇయర్కి వచ్చేసరికి మనం 78,66,000 ఉంది కదా, ఇవి అంటే 80 లక్షలు. ఇప్పుడు క్యాలిక్యులేషన్ దుకాణంలో చూద్దాం. వినాలి ఫ్రెండ్స్, ఇది వింటేనే అర్థమవుతుంది. మనం స్టాక్ మార్కెట్లో SWT tick చేస్తే ఎంత అమౌంట్ మనకు రిటర్న్ వచ్చిందని తెలుస్తుంది. ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష 10 లక్షలు 80 లక్షలు డివైడెడ్ బై 60 నెలలు.
1,33,333 అంటే డివైడెడ్ బై మనం 30 డేస్ యావరేజ్ లెక్క చేసుకున్న రోజుకి 4,444 రూపాయలు. ఇక చెప్పండి, ఇప్పుడు రోజు డే ట్రేడింగ్ చేసి హోల్డింగ్ చేస్తావా, డే ట్రేడింగ్ చేస్తావా అని నువ్వు రోజుకి 4,444 రూపాయలు పర్ డే నీ అకౌంట్కి యాడ్ అవుతున్నట్టు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాల్యూ ప్రకారం నువ్వు కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడితే 89 లక్షలు యావరేజ్గా నీకు ఇప్పుడు పోర్ట్ఫోలియో ఉంది. ఆల్రెడీ నువ్వు తీసుకున్న వాల్యూ 80 లక్షలు. అంటే దీంట్లో ఇంత లాజిక్ ఉందనేది స్టాక్ మార్కెట్లో దీన్ని కనిపెట్టలేకపోవడం కారణం ఏంటంటే ఒక భయం ఉంది. ఆ భయాన్ని పోవాలంటే ఇట్లాంటి వీడియోలు చూడాలి. చూస్తే మీకు ఆ భయం అనేది పోతుంది ఆటోమేటిక్గా. మీకు పెట్టే వీడియోలు మీకు అందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఛానల్ని, ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ అందాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు అందుతుంది. ఇలాంటి వాల్యుబుల్ అంటే ఇంతోటి వీడియోలు మీరు కావాలనుకున్న వాళ్ళు చూడండి. ఇది మీకు పనికొస్తుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని, లేకుంటే వదిలేయండి. స్టాక్ మార్కెట్ అనేది ఇంత వాల్యూ ఉందని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది షేర్ వచ్చేసి ఏంటిది అనేది అందరూ అనుకుంటున్నారు. ఆ షేర్ వచ్చేసి RIL, Reliance industries. ఇది రిలయన్స్ ఇండస్ట్రీస్ ముఖేష్ అంబానీ కంపెనీ. దీన్ని ఇప్పుడు వివరించిన కంపెనీ RIL అంటారు, రిలయన్స్ ఇండస్ట్రీస్. ఇది అప్పుడు ఉన్న మార్కెట్కి ఇప్పుడున్న మార్కెట్కి ఎంత రిటర్న్ వచ్చింది, ఎంత అంటే మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎంత, మనకు రిటర్న్ వచ్చే ఎంత అమౌంట్ ఎంత, ఇంకా రానున్న రోజుల్లో ఇలా జరుగుతుందా అంటే 100% జరుగుతుంది. మనం పెట్టిన పోర్ట్ఫోలియోలో మనకి ఇంకా 6,600 స్టాక్స్ ఉన్నాయి. అయినా ఇంకా మార్కెట్లో ఇంకా మాది ఇయర్ ఇయర్ నీకు ఎంత కావాలన్నా SWP అంటే 1 లాక్ ఒకేసారి లంసమ్ అమౌంట్ పెట్టి ఇలా నువ్వు ఉండడం వల్ల ఇంత రిటర్న్ చేయగలుగుతానికి ప్రయత్నం ఉంది. అంటే దీంట్లో నువ్వు హోల్డింగ్ చేయడానికి నీకు అంత టైం ఉందా అనేది వాస్తవానికి టైంతో పాటు మనీతో పాటు టైం ఉండాలి. ఈ రకంగా ఇప్పుడు మనం చూపించిన చార్టే ఇది. ఇక్కడ ఉన్న రేట్ ప్రకారంగా ఇట్లా పోయింది. మధ్యాహ్నం తగ్గిపోవడం కూడా జరిగింది. కరోనా టైంలో 2020లో 836, మనం 1580లో కొంటే అది 900 కూడా వచ్చింది, మళ్ళీ 2500 పోయింది. ఇట్లా ఈ రకంగా జరిగింది. దీంట్లో ఉన్న రేట్ ప్రకారంగా ఏడాడ ఎంత జరిగింది అనేది ఇది RIL. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు అప్డేట్. మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.